Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం RAVA LADDU ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: Bombay Rava 1 కప్పు, కొబ్బరి తురుము 1 కప్పు, మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్న చక్కెర పొడి 1 కప్పు, జీడిపప్పు 2 స్పూన్లు, కిస్మిస్ 2 స్పూన్లు, నెయ్యి 5 స్పూన్లు, పాలు 3 లేదా 4 స్పూన్లు, యాలకుల పొడి అర స్పూను దంచినది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకొని అందులో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల కిస్మిస్ను వేసి సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఈ వేగిన జీడిపప్పును కిస్మిస్ను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే బాణలిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కాగాక బొంబాయి రవ్వను కూడా బాగా కలుపుతూ వేగిన వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వంటకు సిద్ధం చేసుకున్న పదార్థాలన్నీ కలుపుకునేందుకు వీలుగా ఒక బౌల్ని తీసుకుని అందులో వేగిన ఈ రవ్వను పోసుకోవాలి. అదేవిధంగా పచ్చి కొబ్బరి తురుమును కూడా కొద్దిగా వేయించుకొని బౌల్లో వేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకోగా వచ్చిన చక్కెర పొడిని, వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లను మరియు యాలకుల పొడిని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు పాలను ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న పాలను గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా నెయ్యిని కూడా కరిగేంత వరకు వేడి చేసుకుందాం. నెయ్యి మరియు పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడే బౌల్లోని రవ్వ మిశ్రమానికి కలుపుకోవాలి. మనం వేసుకునే పాలు లడ్డు చేయడానికి వీలుగా సరిపడినన్ని కలపాలి. ఇప్పుడు బౌల్లోని అన్ని పదార్థాలను బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని కొంచెం చేతిలోకి తీసుకుని వీడియోలో చూపిన విధంగా గుండ్రంగా చేసుకోవాలి.
ఈ విధంగా ఎంతో రుచికరమైన rava లడ్డూను తయారు చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా తయారు చేసుకునే పిండి వంటలలో rava లడ్డు ఒకటి. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.